ఢిల్లీలో జరిగిన లిక్కర్ స్కామ్ లో కూడా వీళ్ళు ఉన్నారని అది వాస్తవం లేదా సిబిఐ తేల్చాలి అంటే ఏ విధంగా పోతున్నారు ఇంకొక పక్క మీరు చూస్తే ఎంత బరి తెగించారనే దానికి ఒక ఎగ్జాంపుల్ మొన్న చాలా బాధ కలిగింది ఏపీఎస్సి రెండు వేల పంతొమ్మిదిలో టెండర్ బిల్చి నేను నోటిఫికేషన్ ఇచ్చా దాంట్లో డిప్యూటీ కలెక్టర్స్ అండ్ ఆల్సో పోస్ట్ కోసం అవన్నీ కూడా ప్రాసెస్ చేస్తే మామూలుగా ఇవన్నీ కూడా కంప్యూటర్ తో కరెక్ట్ చేయకూడదు మాన్యువల్ గా చేయాలి ఫస్ట్ టైం కంప్యూటర్ చేశారు అది కరెక్ట్ కాదని కోర్టు స్టే చేసి ఆ కోర్టు మళ్ళా డైరెక్షన్ ఇస్తే మాన్యువల్ గా చేశారు ఆ మాన్యువల్ గా చేసిన తర్వాత ఫస్ట్ చేసిన లో వీళ్ళ మనుషులు రాలేదు రాకపోతే వీళ్ళకి కావాల్సిన వాళ్ళు రావడానికి మళ్ళా సెకండ్ టైం చేయించారు ఫస్ట్ టైం చేయించిన దానికి ఎవిడెన్సెస్ చాలా క్లియర్ గా ఉన్నాయి కర్నూలు నుంచి సెక్యూరిటీ తీసుకొచ్చారు ఎక్కడుంటే కరెక్ట్ చేసేటప్పుడు భోజన డబ్బులు ఇచ్చారు ఎప్పటికప్పుడు సమీక్షలు చేశారు ఇవన్నీ పెట్టడానికి ఒక కంప్యూటర్ కంపెనీకి ఎవాల్యుయేషన్ చేయడానికి రికార్డు ఎస్టాబ్లిష్ చేయడానికి వాళ్ళకు కూడా డబ్బులు ఇచ్చారు అన్ని చేశారు ఇంత డాక్యుమెంటరీ ఎవిడెన్స్ ఉంటే ఆ డాక్యుమెంటరీ ఎవిడెన్స్ అంతా అవాయిడ్ చేసి మూడోసారి మళ్ళా చేపిచ్చేళ్ళు మనుషులకి ఇచ్చి పోస్టింగ్స్ ఇచ్చేశారు కోర్టులో రెండు సార్లు రాంగ్ అఫిడవిట్ ఇచ్చారు